నేను ఆటో వాడిని, ఆటో వాడిని, ఆటో రాని డ్రైవర్ని.
ఎక్కడికి వెళ్ళాలి?
అరండల్పేట.
వంద రూపాయలు అవుద్ది.
ఎట్లా కనిపిస్తున్నారు నీకు? నేను రోజు తిరిగేది ఇదే రూటు. యాభై రూపాయలు వంద రూపాయలు చెప్తే
అంటే నువ్వు చూడ్డానికి ఫారెన్ నుంచి వచ్చిన వాళ్ళ ఉన్నావన్నా.
అందుకే వంద రూపాయలు చెప్పా.
నువ్వు మాత్రం ఏం చేస్తావులే, మన ఫేస్ వాల్యూ అలాంటిది. పదా
నమ్మేశాడు. ఇంత అమ్మాయి కూడా ఎలా బతుకుతాడో ఏంటో.
నానా, నీకు నా రేంజ్ తెలియకుండా నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు కదా, ఒక్కసారి విను అన్న. ఒక్కసారి మా నాన్నకి నువ్వు ఇందాక అన్నమాట ఒక్కసారి అన్న.
అదే అన్నా, నువ్వు చూడ్డానికి ఫారెన్ నుంచి వచ్చిన వాళ్ళ ఉన్నావు.
విన్నావుగా అన్న, నువ్వు ఇందాక అన్నమాట ఒక్కసారి అన్న.
ఈడేంటి ఇలా తగులుకున్నాడు?
అదే అన్నా, నువ్వు చూడ్డానికి ఫారెన్ నుంచి వచ్చిన వాళ్ళ ఉన్నావు.
విన్నావు కదే, నా లుక్స్ గురించి మాట్లాడతావే, ఇదే నా రేంజ్ అన్న. ఇంకొకసారి.
ఇంకెంతమందికి చెప్పాలరా?
అదే అన్నా, నువ్వు చూడ్డానికి ఫారెన్ నుంచి వచ్చిన వాళ్ళ ఉన్నావు.
రే మామయ్య, విన్నావు కదా
తకిట తదిమి తకిట తదిమి తందాన హృదయ లయల జతుల గతుల తిల్లాన.
అన్న, ఇంకొకసారి అన్న, ఇంకోసారి చెప్పన్నా.
ఒరే నీకు సిగ్గు శరం బుద్ధి జ్ఞానం మానవ అపమానం రోషం పౌరుషులు అంటే ఏమన్నా ఉన్నాయా? నాకు ఆటో వద్దు ఏమొద్దు. అనుకో.
బ్రో బ్రో ఇంకో యాభై ఇస్తా బ్రో.
అన్నారా బాబు.